నేను పాలపతి జ్యోతిషం కూడా గోచార్య గ్రహాల యొక్క స్థితిగతి కలిగినంతా కూడా రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా సంబంధమైన కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం మరియు గృహం కాని అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా ముండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ సంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి భూ సంబంధమైన వ్యాపారంలో లాభాలు గణించడానికి కూడా ఎటువంటి పరిష్కారాలు చేయాలి ఎటువంటి లాభాలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ వేరే శాంతి ప్రమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత దహయోగం దళన ఆలోచన తీర్చడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసుల వారికి అఖండ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాల అంతా కూడా ఉన్నాయో తెలుసుకోవడం జరిగింది పరిష్కారం కూడా చెప్తాం చెప్తాము మీరంతా కూడా ప్రతి దిశం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్ర ప్రకారంగా లగ్న శాస్త్రం కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రాహధిక స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి శి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహం యొక్క ప్రభావం ఈ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ జాతకాన్ని మరియు రెండు కంపారిజన్ చేసుకుని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ కూడా యోగంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి అందడం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గతి కలిగిన వాటి ప్రభావం చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశులు సంచారం చేయటం కన్యా రాశులు అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచారం నుంచ తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణ జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులకు సంచారం జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు తగ్గడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు అతిచారంలో మార్పు అంత నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంటా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరుపు దృష్టి అంతా కూడా పంచమ స్థానం సప్తమ స్థానం నవమ స్థానం ఏదో ఉంది ఈ యొక్క ఈ రాశుల వాళ్ళ కంట కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా ధనసు రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభరాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసీ గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ గానీ మరి ఫ్లాట్ కానీ మరియు అయినా కానీ దాని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు అంతా కూడా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండదు భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్ లగ్నం కలిసి కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు రాశిని మీద ప్రకారంగా రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా వీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాల బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి వస్తుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశినిచ్చే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తుంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాలు కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగ్రంగా ఉండాలి భూ సంబంధమైన భూమి తుకాల అంగారక గ్రహం అంతా కూడా యోగ్రంగా ఉండాలి పూజభాగం నుండి యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారు ఉచానలో మకర రాశిగా ప్రచారం చేస్తే అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు తీర్చడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి శుక్రుడు కూడా యోగరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ కార్యక్రమం శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధికారులు మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట స్థానంలో సంచారం చేస్తున్నారు కావాలన్నా ఎప్పుడైతే చుకురుగా ఉంటే కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషాది బ్వాదశాసులు వాళ్ళకు కూడా అక్కడ ఆస్కారం కారణం అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ విచ్చి క్రాసికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా ఎవరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆశించాలి భోగి అమ్మాలన్నా కుణాలు ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబంధమైన తగ్గాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ రిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించాడు మీకు జాటం చూసి రిజిస్ట్రేషన్ చేసుకొని పరిష్కారమంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది కథనంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది కథనంగా రాజశామల యజ్ఞాదికలు చేసుకోవడం మరియు లక్ష్మీకు వేరే శాంతి హమాది కార్యక్రమాలు భూబోరాజ మూలమంత్ర సహితంగా భూసొత్వ హోమం దారి ఆచరించడం వల్ల భూలాబాయువు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఇంటిపాతాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా రాశి భూ భూసంబంధమైన విషయాల్లో అంతా సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రధానంగా ప్రాపర్టీ స్థిరాస్తి అనేది చైలవ్వాలి అమ్మడు పోవాలి అమ్మకం అవ్వాలి తొందరగా అమ్ముడు పోతే అంటే ఇది ఒక కష్టాల నుంచి బయటపడవచ్చు అనుకునేవారు ప్రధానంగా మీరు చేయాల్సింది ఎందుకంటే చిన్న పరిష్కారం అంతా కూడా శాస్త్ర ప్రకారమే ఉన్నది ఆ ప్రకారంగా కూడా మీకు చెప్తాము అదంతా కూడా మీరు నోట్ చేసుకుని పరిష్కారాన్ని ఆచరించండి ఇది ఆదివారం రోజున కానీ సోమవారం రోజు కానీ మంగళవారం రోజున గానీ గురువారం రోజున గానీ శుక్రవారం రోజున కానీ ఆచరించాలి భోగునమి వేల ఆచరించాలి ప్రధానంగా ఏం చేయాలి అని చెప్పి అంటే పేరు రంగు జాకెట్ గుంట తీసుకోండి బ్లౌజ్ పీసెని తీసుకునేసి దాని అంతా కూడా దాంట్లో కొద్దిగా తెల్ల ఆవాలు రెండు వేడికెళ్ళు తీసుకొని దాంట్లో వేయాలి తర్వాత నాలుగు కానీ ఆరు కానీ ఇలా చెబు యారకలు వేయాలి తర్వాత ఇరవై నాలుగు రంగా వేయాలి తర్వాత ఒక వెండి రేపు లాంటిది ఒకటి వెండి రేపు లాంటిది వేయాల్సి ఉంటుంది తర్వాత పచ్చకరిపడం కొద్దిగా వేయండి శనగలు ఒక రెండు దుప్పెట్లు వేయండి అంతా కూడా మూటగా వేసేసి మూటగా చేసుకుని కొంచెం పసుపు దుర్గంతో అలంకరణ చేసి మీ యొక్క ఇల్లు అమ్ముడుకోవాలి అనుకుంటే కనుక ఇంటి స్థలంలో కానీ ఇంటి జాకాలు కనుక ఎండుగ హౌస్ అయితే ఇండివ జలలో ఈ యొక్క తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ దేవుడి గది దగ్గర పెట్టండి లేకపోతే మీరు ఈ యొక్క స్థలంలో అయితే కనుక తూర్పు భూమి భూమిలో అంతా కూడా పాతి పెట్టడం వల్ల దానికి సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది నాలుగు వారాలు ఆచరించాలి నలభై ఐదు రోజుల లోపల కానీ అవకాశం ఉంటే ఇరవై నాలుగు రోజుల లోపల కానీ అది సేల్ అవడానికి ఆస్కారం ఉంటుంది అమ్ముడుపోతుంది మంచి ధరగా అమ్ముడుపోతుంది అనుకున్న స్థలం కన్నా అనుకున్న దానికన్నా రెండింపు ధనం రావడానికి ఆస్కారం ఉంటుంది పరిష్కారం అంతా కూడా ఆచరిస్తుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు ప్రధానంగా కూడా ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి అష్ట ప్రాప్తి కలుగుతుంది రాజీకృతి ఆనందాన్ని జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది స్వతంగా మణిదీపేశ్వరి నామాన జపాన్ని ఆచరించడం వల్ల భూసంబంధమైన లావాదేవీలు ఏమన్నా మీకు కోర్టు కేసులు కానీ ఇబ్బందులు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ సమస్యలు ఉన్నా కానీ మణిదీపేశ్వరి చరిత్ర కూడా ఆరాణం చేసుకోవడం వల్ల హస్తేష్ ప్రాప్తి కలుగుతుంది ఇటువంటి ప్రాపర్టీస్ తీయడానికి తొందరగా కావడానికి ఆస్కారం ఉంటుంది మణదీపేశ్వరి వర్గం అంతా కూడా చదువుకుంటూ ఉండాలి ఆ ప్రవచనంలాగా వింటుంది మణదీపేశ్వరి అమ్మవారి భువనేశ్వరి రూపంలో ఉంటుంది ఎటువంటి దేవతలంతా కూడా అమ్మవారికి సేవ చేస్తుంటారు అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటాయి ఎటువంటి అంతా కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు మనకి ప్రసాదిస్తూ ఉంటారు ఎటువంటి పూజ ఆచరించడం వల్ల మరే దీనేశ్వరి భర్ణాలు చదువుకోవడం వల్ల ఎంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆ చరిత్ర అంతా కూడా మంచి పుస్తకంలో తీసుకుని ఆ యొక్క అంతా కూడా చదువుకోవడానికి ప్రవచనాలు వింటూ ఉండడం వల్ల మీకు అష్ట ప్రాప్తి కలుగుతుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది గోమాత శివ చేసుకుంటుండాలి అంగారకుడికి బుధుడికి బృహస్పతి కంతా కూడా శుక్రుడికి శని భగవానికి రాహుకి జప హోమాతి కార్యక్రమాలు జాతకీత్యా జాతకాన్ని చూపించుకొని శాంతి హోమాతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది అష్ట ప్రాప్తి కలుగుతుంది దీపావళి రోజున విశేషంగా మహాలక్ష్మి దేవి ఆరాధన కుబేర చరిత్ర కారణము కుబేర లక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవడం ప్రధానంగా తామ్రపొలతో తేన తోటి యజ్ఞాధి పరితలు ఆచరించుకోవడం లక్ష్మీకుమైన శాంతి హోమాది కార్యక్రమాలు చేసిన వాళ్ళకి అఖండ రాజయోగం చేస్తుంది అఖండమైన భోగభాగ్యాలు అఖండమైన స్వజీవితం రాజయోగానికి కారణం అవుతుంది స్థిరాస్తి లభిస్తుంటుంది స్థిర ఐశ్వర్యం ఉంటుంది హృదయోగం కలుగుతుంది భూసంపతి లభిస్తుంటాయి భూమి సకాలంలో అమ్ముడుకోవాలన్నా అమ్ముడు పోతుంది ఏదైనా ప్రాపర్టీ సైల్ అవ్వాలన్నా సకాలంలో సేల్ అవుతుంటుంది తదనంగా సుబ్రహ్మణ్య స్వామి చరిత్రని పారాయణ తీసుకోవాలి ఈ మహా మహాలక్ష్మీదేవి కవచాన్ని పారాయణ చేసుకోవడం వల్ల రాజయోగం తీసుకుంది అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది భోగం పెయ్యు మడదీ పీచుకొని ఏ మహాత్మే నామాన్ని దగ్గరించి కూడా చదువుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది గోమాత శైవ విశేషంగా ఆచరించాలి శ్రీమాత్రయ్యం